మన జీవనాధారం శాకాహారం, మనలో శక్తికి ఆధారం శాకాహారం. పిఎంసి ప్రేక్షకులందరికీ శాకాహారం కార్యక్రమానికి సాదర స్వాగతం. ఈరోజు శాకాహారం కోసం మనతో మాట్లాడడానికి మన ముందున్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామకృష్ణ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే అండి. ముందుగా పిఎంసి చూస్తున్నటువంటి అందరికీ కూడా నా ఆత్మపూర్వక ప్రణామాలు. నేను ఈ మార్గంలో, గొప్ప మార్గంలో వచ్చినటువంటి ధ్యాన మార్గంలో రావడానికి కారణమైన పూజ్య బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి శతకోటి ఆత్మ ప్రణామములు తెలియజేసుకుంటున్నాను. అయితే నేను 25 years Sanskrit లెక్చరర్గా ఉండేవాడిని కార్పొరేట్ కాలేజీలు అన్నింటిలో కూడా. అయితే అనేక కాలేజీల్లో చేసి ఏం సంపాదించానంటే అనారోగ్యం సంపాదించాను, అశాంతి సంపాదించాను. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను ఒక యాస్ట్రాలజీ మా గురువు గారు కిలారి సూరిబాబు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, మాస్టారు మీ కష్టాలన్నీ నుంచి బయటపడాలంటే మీరు పత్రిజీ గారి ధ్యాన మార్గాన్ని చేపట్టండి, మీ కష్టాలన్నీ పోతాయి అన్నారు. ఆయన కూడా మెడిటేటర్. సో ఆయన చెప్పిన దాని ప్రకారం, ఆయన సలహా మేరకు ధ్యానం కోసం నేను ప్రయత్నం అనేది చేయడం జరిగింది. 2 days ప్రయత్నిస్తే నాకు మా తోటపాలెం మాది, అక్కడ గురుమూర్తి గారు మా ధ్యాన గురువు, ఆయన రామ్తా పిరమిడ్ ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన నాకు ఈ ధ్యాన పరిచయాన్ని చేయడం జరిగింది. అప్పటి నుంచి నేను ధ్యాన మార్గంలోకి వచ్చాను. కేవలం నేను సమస్యల నుండి బయటకు పడడానికి మార్గాన్ని వెతుకులాటలో ధ్యానం అనేది రావడం జరిగింది. అంతకుముందు నేను ఒక జనసేన మెంబర్ని కాటం అశ్విని గారిని వాళ్ళ ఇంటికి వెళ్తే ఫోటోలో చూశాను పత్రిజీ గారిని, వాళ్ళతో ఆ దంపతులతో ఉన్నప్పుడు. అప్పుడు చూడడం మొదట. తర్వాత నేను ధ్యాన మార్గంలోకి వచ్చాక ఒక స్వప్నం, కలలో పత్రిజీ గారు కనిపించడం జరిగింది. అంటే ఒక పెద్ద హాల్లో ఒక నాగసాధువు అంటారు, అంటే మనం అఘోరా అంటాం. అఘోరా ఒక పోడియం దగ్గర ఉండి పిలుస్తున్నారు. నేను కింద కూర్చుని ఉన్నాను. ఎవరిని పిలుస్తున్నారా అని వెనక చూస్తే మా వైఫ్ ఉంది వెనకతలు కూర్చుని. ఆ వెనక నుంచి పత్రిజీ గారు నడుచుకుంటూ ఆ స్టేజ్ మీదకి వెళ్ళారు. ఆ నాగసాధు పక్కకు వెళ్ళడం, పత్రిజీ గారు అక్కడి నుంచి ఏవో చెబుతున్నారు. అవి నాకు స్పష్టంగా అయితే వినిపించడం లేదు, కానీ నువ్వు చేయవలసింది చెయ్యి అనేటట్టుగా నాకు ఆ లిప్ మూమెంట్ బట్టి తెలుస్తుంది. అయితే నేను ఏం చేయాలి అంటే, నాకు మొదటి నుంచి నేను సంస్కృత లెక్చరర్ని. సంస్కృత లెక్చరర్ అయినప్పటికీ నాకు భగవద్గీత ఇవి పరిచయం ఉన్న ఒకే శ్లోకం అనేది ఉండేది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతేవ సంగోస్తవ కర్మని. నీ పని నువ్వు చెయ్యి, ఫలితం అనేది ఆశించకు, ఫలితం నేను చూసు. అంటే అప్పటి వరకు పని అంటే ఏదో ఈ ఐహికంగా సంబంధించిన ఉద్యోగము, ఏదో ఉద్యోగం చేయడం, సంపాదించడం, ఆ రకమైనటువంటిదే అనుకుని భ్రమలో ఉండేవాడిని.
నేను బ్రాహ్మణ పుట్టుక మొదటి నుంచి శాకాహారినే. సో నా భావాలన్నీ కూడా ఒక సెన్సిటివ్ ఫీలింగ్స్తో ఉండేవి. బ్రాహ్మణ పుట్టుక అవ్వడం, శాకాహారం తీసుకోవడం అనేది. దాంతో ఈ ఉద్యోగం సంస్కృతం అనేది నాకు మొదట స్కూలు సంస్కృతమే, కాలేజీ సంస్కృతమే, యూనివర్సిటీ సంస్కృతమే, ఆంధ్ర యూనివర్సిటీ సాంస్క్రిట్ లెక్చరర్గా 25 years. So పిల్లలందరికీ సంస్కృత పాఠాలు చెప్పుకుంటూ ఒక ఎథిక్స్ని అన్నీ అందిస్తూ ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని తెలియజేస్తూ ముందుకు సాగుతున్న క్రమంలో అప్పటి వరకు ఒక భ్రమ, ఏమిటి పని అంటే ఈ ఉద్యోగాలు ఇవే అనుకునే భ్రమలో ఉంటుండగా ఈ పత్రిజీ గారికి సంబంధించినవి మా గురుమూర్తి గారి పుస్తకాలు అవి కొన్ని అందించడం, ఆ పుస్తకాలు స్టడీ చేస్తున్న క్రమంలోనే పత్రిజీ గారికి ఇష్టమైనటువంటి కర్మణ్యకర్మయ పశ్యేత్ అకర్మణి కర్మయ సహ బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తో కృష్ణ కర్మకృత్ అని పత్రిజీ గారికి ఇష్టమైన శ్లోకం కూడా వినడం జరిగింది. అంటే కర్మల్లో అకర్మను, అకర్మల్లో కర్మను ఎవరైతే చూస్తారో వాళ్ళే ఈ పురుషుల్లో బుద్ధిమంతులైనటువంటి మనుషుల్లో బుద్ధిమంతులు, వాళ్ళే యుక్తమైన వాళ్ళు. వాళ్ళు ఏ కర్మలు చేసినా సరే అవి అంటవు, అన్ని కర్మలు వాళ్ళు చేసినట్టే అనే భావంలో. సో అసలు కర్మల్లో అకర్మ ఏంటి, అకర్మల్లో కర్మ ఏంటి అనే ఒక ఆలోచన అనేది కలగడం జరిగింది. ఆ క్రమంలోనే నేను కొంచెం ఈ ధ్యాన మార్గంలో ఈ ప్రయాణంలో చాలా చాలా అద్భుతాలను చూశాను. చాలా చాలా నా ఆరోగ్య సమస్యలు అనేవి బాగా ఉన్నాయి. అనారోగ్యం అనేది పోయింది. నాకు వచ్చిన క్రమంలో షుగర్ అనేది 420 వరకు ఉండేది. అది నేను ఏ నియమాలు పాటించకపోయినా సరే 150 వరకు వచ్చాం, మెడిసిన్ ఏం తీసుకోకపోయినా. రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అవ్వడం అనేది జరిగింది. రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయినప్పుడు కొంచెం ధ్యానాన్ని తగ్గించడం అనేది జరిగింది. అప్పుడు నాకు ఏదైతే యూనివర్సల్ పంపించింది అనేటట్టు ప్రకాష్ గారు పరిచయం అయ్యారు. మేము ఒకే దగ్గర ఉన్నవాళ్ళం. ప్రకాష్ గారు పరిచయం అవడంతో నాకు ధ్యాన మార్గం పూర్వాభివృద్ధికి ఎంతగానో దోహదపడింది. ప్రకాష్ గారి క్లాసులకి నేను వెళ్ళడం, ప్రకాష్ గారికి సంబంధించినటువంటి ఏవైతే క్లాసులు వెళ్ళామో ఆ సమయంలో ప్రకాష్ గారి ద్వారా అసలు శాకాహారం ఏంటి, మాంసాహారం తీసుకుంటే ఎన్ని గంటల్లో అది డైజెషన్ అవుతుంది, శాకాహారం తీసుకుంటే ఎంత తొందరగా డైజెషన్ అవుతుంది, అంటే మన శరీరంలో ఒక చనిపోయిన దాన్ని మనం ఉంచుకుంటున్నాం, ఆ మార్కెట్లోకి వెళ్తేనే మనకి వాసన భరించలేని పరిస్థితి. అదే మన శరీరంలో ఉందంటే దానివల్ల ఏ రకమైనటువంటి జబ్బులు కారణమవుతుంది. కర్మలు అనేవి తర్వాత విషయం, ముందు మన అనారోగ్యం అనేది ఏ రకంగా అవుతుంది అనేది కూడా ఆయన ద్వారానే నేను నాలెడ్జ్ అనేది పొందాను. అలాగే ఆయన శ్వాస విజ్ఞానంకి సంబంధించిన వాటిలో కూడా ఆ మైట్రోకాండ్రియా సిస్టమ్ గురించి కానీ, లోపల ఏవైతే మన శరీర నిర్మాణాలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా ఒక విజ్ఞానాన్ని పొంది, ఆహా అంటే నేను ప్యూర్ వెజిటేరియనే, అంటే పుట్టుకుని బట్టి బ్రాహ్మణ అవ్వడం వల్ల, అంటే నాది లవ్ మ్యారేజ్, కొంచెం ఇంటర్ కాస్ట్ లవ్ మ్యారేజ్ ఇష్టపడి చేసుకున్నాం. ఆమెను కష్టపెట్టకూడదని ఆమె నాన్ వెజ్ తీసుకుంటున్నా నేను ఎప్పుడు వద్దనలేదు.
నేను తినే ఆహారం నాది, ఆమె తినే ఆహారం ఆమెది అని ఆమె కూడా నెమ్మదిగా ఈ రెండూ చేయలేక కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండేది. నేను ధ్యానంలోకి వచ్చాక ఆమెకు చెప్పేవాడిని, మంచిది కాదు, ఎందుకంటే మనం తీసుకునే శాకాహారం అనేది చాలా మంచిది. మనకి మాంసాహారం తీసుకోవడం వల్ల వాటి ఉసిరు అనేది మనం పోసుకోవాల్సి వస్తుంది, కర్మలు అనేవి వంటుకుంటాయి. ఆ కర్మల్ని మళ్ళీ మనం పోగొట్టుకోవడం కోసమని చాలా జన్మలు ఎత్తాలి, అందుకని మంచిది కాదని చెప్పిన ఆమె లేదు, బైబర్త్ నేను తీసుకుంటున్నాను కనుక నేను వదులుకోలేను అంటూ ఆమె వచ్చింది. నేను ముందుగా చెప్పాను మీకు, స్వప్నంలో నాకు వెనకాతల ఆమె కనిపించిందని. తర్వాత క్రమంలో ఆమెకు పత్రిజీ గారు కనిపించారు. ఆమెకు స్వప్నంలో ఉదయాన్నే కరెక్ట్గా పత్రిజీ గారు బాడీ వికెట్ చేసిన ముందు రోజు చేశారు. ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఆమెకు కల్లో కనిపించి లేపుతో, ఏ లేలే ఇంకా పడుకున్నావా లే అని లేపినట్టుగా ఆమె వెంటనే నన్ను లేపి, ఏంటి మీరు ఏదో ఛానల్ చూస్తారు కదా, తెల్ల గడ్డంతో అంటారు మీ పెద్ద ఆయన, ఆయన నన్ను లేపినట్టుగా నాకు అనిపించి లేచాను ఉలిక్కిపడి అనేసి తెల్లవారి 3-4 టైంలో నన్ను లేపారు. ఆయన పత్రిజీ గారు నీకు కనిపించారా అని మా గురువు గారు గురుమూర్తి గారు చెప్పాను. నిజంగా గ్రేట్ అండి, అంటే ఆమె కూడా ధ్యాన మార్గంలోకి రావడానికనే ఆయన సోల్ అనేది ఈ రకమైనటువంటి తట్టి లేపింది, అందుకని ఆమెకి ధ్యాన పరిచయం చేద్దామంటే అప్పుడు ఎప్పుడైతే ఆయన పత్రిజీ గారు కనిపించారో ఈమె కూడా కొంచెం ఏదో గొప్ప అద్భుతంగా అనిపించి ఆమె వచ్చారు. గురుమూర్తి గారి ఇంటికి తీసుకువెళ్ళడం, పిరమిడ్లో ధ్యాన పరిచయం అనేది ఆమెకి చేసాం. ఆమె
అంటే సార్ అక్కడ తట్టి లేపింది భౌతికంగా ఉన్న ఆవిడ్ని కాదు, ఆవిడలో ఉన్న జ్ఞానాన్ని.
జ్ఞానాన్ని, ఆమెలో ఉన్నటువంటి జ్ఞానం అంటే ఆమె ఆ ధ్యాన స్థితికి వచ్చింది. సద్గురు అనేవాళ్ళు తట్టి లేపాలి, ఆ సద్గురు అనేవాళ్ళు భౌతికంగా లేరు, మాకు ఆ అవకాశం లేకపోయినప్పటికీ కూడా ఏది అనంత మొత్తం అంతా వ్యాపించి ఉన్న ఆయన వీళ్ళు కరెక్ట్ సూటబుల్, అందుకని వీళ్ళు ధ్యానాన్ని అందించాలి, ఆత్మజ్ఞానాన్ని అందించాలి అనేది చెప్పడం అనేది జరిగింది. అప్పుడు నాకు కూడా అనిపించింది, ఎందుకంటే నేను భగవద్గీతలో నాకు ఇక్కడికి వచ్చాకే నాకు భగవద్గీత మీద కొంచెం అవగాహన. నేను లెక్చరర్గా ఉన్నప్పుడు ఏదో ఆ లెసన్కి సంబంధించినవి అంతవరకు చూడడమే కానీ ఇక్కడికి వచ్చాక ప్రకాష్ గారు మ్యాక్సిమం భగవద్గీత నాకు శ్లోకాలు కొంత అవగాహన కలగడానికి కూడా ఆయన క్లాసుల్లోనే చక్కగా వింటూ ఉండేవాడిని. యుక్తాహార విహారస్య యుక్త చేష్ట సుకర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ, ఇలాంటి శ్లోకాలన్నీ కూడా అంటే జనరల్గా నేను ఇప్పుడు వినలేదు అవి. అంటే ఆ క్లాస్లో విన్నప్పటికీ నాకు లోపల ఆ స్థితి రాబట్టి వెంటనే వినగానే నేను కనెక్ట్ అయ్యేవాడిని. దాంతో ఓహో అంటే యుక్తమైన ఆహార విహారాల వలన, యుక్తమైనటువంటి మనం చేసే పనుల వలన, యుక్తమైన ఆలోచనలు అవే కళల రూపంలో ఇలా యోగా స్థితి వస్తుంది అనేది కానీ, అలాగే యోగి భవ అర్జున అని కృష్ణుడు చెప్పే విషయంలో కానీ, అంటే శాస్త్రజ్ఞోపి అధికో యోగి, అలాగే జ్ఞాన అపి అధికో యోగి, కర్మజ్ఞోపి అధికో యోగి, యోగి భవ అర్జున అంటాడు. అంటే పూజా పునస్కారాదులు ఏవైతే శాస్త్రాలు చెప్పబడినా అంతకన్నా అధికమైనటువంటిది యోగి అవ్వడం అనేది. అలాగే ఏదైతే తపస్సులు చేస్తారో అంతకన్నా అధికమైనది యోగి అనేది. అలాగే సేవా కార్యక్రమాలు ఏవో చేస్తారు నిస్వార్థంగా, దానికన్నా అధికమైనది యోగి. అంటే ఆ యోగ స్థితిని మనం పొందాలంటే మనం శాకాహార స్థితిలో ఉన్నాము. అందుకని ఈ శాకాహారం గురించి అందరికీ తెలియజేయాలి, ఈ ధ్యానం గురించి అందరికీ తెలియజేయాలి. వాళ్ళది ఏవైతే దుష్కర్మలు ఉన్నాయో అవన్నీ కూడా పోయేటటువంటి, ఎందుకంటే ఆ దుష్కర్మలు అనేవి మామూలుగా పోవు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పారు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని పండితులు చెప్పారు. వాళ్ళే నిజమైన బుద్ధులు. అందుకని జ్ఞానం వస్తేనే కదా వాళ్ళ కర్మలు అనేవి దగ్ధమవుతాయి. ఆ జ్ఞానం ఏంటి? ఆత్మజ్ఞానం అనేది. ఆత్మజ్ఞానంలో ఏం చెప్పారు అంటే మీరు వేటిని హింసించకూడదు మెయిన్. ఎందుకంటే అన్నింట్లోనే ఆత్మ ఉన్నాను. అహమాత్మ సర్వభూత ఆశ్రయ అని చెప్పారు గుడాకేశ్ అని. నేను ఆత్మస్వరూపంలో ఉన్నాను అంటే పశుపక్షాదుల్లో కూడా ఉన్నాము. ఒక కోళ్ళలోని మొత్తం అన్ని జీవుల్లో ఉన్నప్పుడు వాటిని హింసించడం అనేది ఆ పరమాత్మని హింసించినట్టే అవుతుంది అనేది ఒక ఎడ్యుకేట్ చేయడం. ఇక్కడ డైరెక్ట్గా మనం నాకున్న ఒపీనియన్, ఆదివారాలు ఎప్పుడు ర్యాలీగా వెళ్ళిపోయి మీరు తినకండి, మీరు మంచం పడతారు, మీరు కర్మలు అని వాళ్ళంటే వాళ్ళు ఆ వారం రోజులు కష్టపడిన దాంట్లోంచి 3 రోజులు వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళు సంపాదించింది. అంటే ఏదైనా ఒక కోడి, నేను ఒక దగ్గర విన్నాను, ఒక చికెన్ అనుకున్నట్లు 250 రూపాయలు ఏదో, ఒక మటన్ అనుకుంటే 750, ఆ మసాలా ఇవన్నీ కలిపితే ఒక 1000 రూపాయలు, 1000 రూపాయలు అక్కడ సాక్రిఫైస్ చేసి సంతోషాన్ని కోరుకుంటున్నారు వాళ్ళు. అంటే 3 రోజులు కష్టాన్ని సాక్రిఫైస్ చేసి సంతోషం కోరుకునే సమయంలో మనం మంచం పెట్టేస్తారు ఇదంటే అక్కడ ఆ జీవహింసనేమో మనం అవాయిడ్ చేస్తూ ఇక్కడ వీడిని హింసిస్తున్నట్టు ఒక విధంగా. వాడు ఏంటి, అవును నిజమే కదా నేను మానేద్దాం అనుకునే క్రమంలో ఇది వాడికి ఏంటంటే వేరే కోణంలోకి వెళ్ళి, ఎందుకంటే 3 రోజులు కష్టాన్ని వదిలి సంతోషం తెస్తుంటే ఏమిటి ఇది అనే కాకుండా జనరల్గా మామూలు రోజుల్లో కూడా ఈ శాకాహారం గురించి ఎడ్యుకేట్ చేయాలి. ఎర్రస్ చేయడం కాదు, మీరు తింటే ఇలాగ అవుతారు అలాగ అవుతారు అనేది కాదు. ఎడ్యుకేట్ అనేది ప్రకాష్ గారి క్లాసుల్లో ఒక రీజన్. అది తినడం వల్ల ఎన్ని రోజుల్లో డైజెషన్ అవుతుంది, శాకాహారం తినడం వల్ల ఎన్ని రోజుల్లో అంటే మనం ఆ మార్కెట్లోనే భరించలేనప్పుడు దాన్ని మన శరీరంలో ఏ విధంగా మనం భరించగల ఉంటాం అంటే ఒక విధమైనటువంటి మృత ఆహారం లోపల ఉంటున్నప్పుడు అది ఏ రకంగా హెల్త్ని కానీ మన శరీరాన్ని కానీ, అంటే మన ఆత్మ ఆశ్రయించిన శరీరం కరెక్ట్గా ఉండాలి. శరీర ధర్మం అది స్వధర్మం, కుటుంబ ధర్మం, సామాజిక ధర్మంలో మన శరీరాన్ని మనం చక్కగా చూసుకున్నట్లయితే ఆత్మ సంతృప్తిలో ఉండడం అనేది జరుగుతుంది అని ఒక ఎడ్యుకేషన్ అనేది అందిస్తే అవతల ఒక ఆలోచన స్థితిలోకి వెళ్ళి వాళ్ళకు వాళ్ళు మానేస్తారు. ఎడ్యుకేట్ చేస్తే అది స్టాండర్డ్. మామూలుగా అంటే వీడు నాకు చెప్తే నేను ఎందుకు మానాలి అని ఇంకా రెట్టింపుగా ఆలోచనలోకి వెళ్తారనేది నేను మామూలుగా ఈ మధ్య కూడా ఒక దగ్గర విన్నదే. నేను ఏం మాట్లాడినా అది నేను అందుకున్నటువంటి జ్ఞానంకు సంబంధించింది. అయితే నేను పర్సనల్గా శాకాహారిని అవడం వల్ల దానికి సంబంధించి నేను ఎవరికి చెప్పినా వాళ్ళు ఏంటంటే నీకు దాని రుచి తెలియదు, నీకు దానికి రుచి తెలియదు, అందువల్ల నువ్వు ఎలాగైనా చెప్తావు, మీ పత్రిజీ గారికి అంతకన్నా తెలియదు, ఆయన కూడా బ్రాహ్మణే కదా అనే టైప్లో ఉంటుంది. ఇప్పుడు నాకన్నా ఎక్కువగా మా వైఫ్ అనేది దీని గురించి ఎడ్యుకేట్ చేయడం అనేది మొదలుపెట్టింది. ఆమె కూడా శాకాహారిగా మారిపోయింది. ఇప్పుడు మేము భీమవరం వెళ్ళడం, అక్కడ తటవర్తి రాఘవరావు గారు 3 days క్లాస్లో ఇంకా డీప్గా సబ్జెక్ట్ ఆమె వినడం, తర్వాత నుంచి మేము ఎప్పుడు మా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం విజయనగరంలో ఎక్కడ క్లాస్ అయినా సరే మేము ఎప్పుడు సింగిల్గా వెళ్ళాం, మేమిద్దరం కలిసే వెళ్తాం. మ్యాక్సిమం ప్రకాష్ గారి క్లాసులకు వెళ్తాం, వెళ్ళామంటే మేము ఇద్దరం వెళ్తాం. అక్కడ నుంచి సబ్జెక్ట్ తీసుకుంటుంది, తీసుకుని అందరికీ కూడా ఆ సబ్జెక్ట్ని నాకన్నా గొప్పగా చెప్తుంది ఆమె. మెయిన్గా నేను ఈ ధ్యాన మార్గంలో ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా ముందుకు సాగిపోతున్నానంటే దానికి నా వైఫే మెయిన్ కారణం. ఎందుకంటే అన్ని రకాలుగా నాకు అనుకూలంగా ఉంటూ ఎక్కడికి వెళ్దామన్నా పురాణాల్లో చెప్పారు అరుంధతి వశిష్ఠులని, వాళ్ళిద్దరు కాంబినేషన్. వాళ్ళిద్దరిని అరుంధతిని ఎందుకు చూపిస్తారు అంటే ఆ తపస్సులోను సంసార జీవితంలోనూ ఇద్దరు కలిసే ఉంటారు, మిగతా ఋషులకి అలాగ ఉండదు. అందుకని వాళ్ళని అలాగా ధ్యానం శాకాహార ర్యాలీ, రాయి జగపతిరాజు గారి శాకాహార ర్యాలీ జరుగుతుంది ప్రజెంట్. విజయనగరం 3 రోజులు జరిగింది. 3 రోజులు ఇద్దరం ఎక్కడ ఏ క్లాసులో అయినా ఇద్దరం వెళ్తూ ఉంటాం. శాకాహారం గురించి తను చెబితే ఆశ్చర్యపోతున్నారు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా. తోటపాలెం పక్కాగా నాన్ వెజ్కి సంబంధించింది, మేము బై బర్త్ ఆ ప్లేస్, ఇదేంటి ఇంత అలా తినేది, ఏంటి ఇంత మానేయడం ఏంటి అసలు సంవత్సరంన్నర నుంచి.
దానికి కారణం మీరు చెప్పిన విధానం అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నారు బలవంతంగా మనం చెప్పకూడదు. ఒక్క రోజు ర్యాలీ చేసి మనం వాళ్ళకి తింటే అలా అవుతుంది ఇలా అవుతుంది అని చెప్పేసి ఆ ఒక్కరోజు మనం చెప్పేసి వస్తాం. కాకపోతే ఆ ఒక్కరోజు కనెక్ట్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటే మనం రెగ్యులర్గా కొంత అవగాహన వాళ్ళకి కల్పించడం అనేది చాలా అవసరం.
అదే అండి, ఇది కూడా మీరు చెప్పినట్టు కరెక్ట్. కానీ దీనికి మెయిన్గా మేము అటెండ్ అయినటువంటి క్లాసులు అండి. మేము అంటే ఆమె ఎడ్యుకేట్ కాదు, నేనైతే బుక్స్ అవి చదువుతూ ఉంటాను, అది వేరు. కానీ మేము క్లాసులకి అటెండ్ అయ్యాం, అక్కడ మంచి జ్ఞానాన్ని పొందాం. అంటే మన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ మంచి మంచి జ్ఞానం. మేము మొట్టమొదటగా ప్రకాష్ గారి క్లాస్కి అటెండ్ అయ్యాం. గొట్లం అయితే ఇలా కోడిని పట్టుకున్నప్పుడు అది బిగుసుకుపోయి ఒక నిస్పృహకి లోనయ్యి ఇంకా నాది అయిపోయింది అనే ఏవైతే ఫీలింగ్స్ ఉంటాయో దాన్ని తీసుకునే వాళ్ళు ఏ చిన్నది వచ్చినా సరే ఆందోళన చెందుతారు, బిగుసుకుపోతూ ఉంటారు, నిస్పృహకు లోనవుతారు, ప్రతిదాన్ని సూసైడ్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ ఎందువల్ల వచ్చాయి అంటే ఆ మాంసాహారం తీసుకుంటే, అంటే మనం తినే ఆహారమే మన ఆలోచన విధానం అనేది. అది గాంధీ గారు కూడా ఆయన బుక్లో చెప్పాడు. ఒక సందర్భంలో ఆయన ఆహారం తీసుకుంటే ఆయనకేమో ఏదో AK-47 తీసుకుని బ్రిటిష్ వాళ్ళని కాల్చేసినట్టు కల వచ్చింది.
అదేంటి నాకు ఎలా రావడం ఏంటి, నా అహింసావాదిని అని ఎంక్వైరీ చేస్తే రెగ్యులర్గా చేసే వంట చేసే అతను కాకుండా వాళ్ళ మేనల్లుడు రావడం, అతని ఆలోచన విధానం అనేది ఆ రకంగా ఉండడం వల్ల ఆహారం తీసుకోవడం వల్ల అలాగొచ్చిందని. అలాగే మా సంస్కృతం సంబంధించి చాలా కథలు ఉన్నాయి, ఇప్పుడున్న సమయాభావం వల్ల ఏదో మామూలుగా చెప్తున్నాము.
ఓకే.
అలాంటి ఇవన్నీ నేను కొంచెం చెప్పడం, మేము క్లాసుల్లో వినడం, ఇవన్నీ ఆమెలో మార్పు తీసుకురావడం అనేది జరిగింది. స్వతహాగా నేను శాకాహార విషయంలో అంటే నేను కూడా ఒక ఏజ్ యూత్లో ఉన్న సమయాల్లో అంటే మరీ ఘోరంగా కాకపోయినా ఒక ఎగ్ ఇలాంటివి ఏవో తీసుకుంటూ ఉండేవాడిని అప్పుడు. ఇక్కడ బాగా సన్నగా ఉండడం వల్ల తింటే కొంచెం మనిషి అవుతారనేసి అప్పుడు అంటుంటే ఏదో ఎగ్ బోండాలని అలాంటివి తినేవాడిని అప్పుడు, తర్వాత ఏం కాదు. కానీ ఇప్పుడు దాని మీద కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాను. ఇప్పుడు క్లాసుల్లో చాలా విన్నాను, గుడ్డు తింటే గొడ్రాలు అవుతారని. మన సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ క్లాసులోనే కర్మ అనేది ఎలా ఉంటుందంటే గుడ్డు తీసుకునే వాళ్ళు వచ్చే జన్మలో గొడ్రాలు అవుతారు. ఎందుకంటే ఆ అన్నం పెండ స్థాయిలో ఉంటుండగానే దాన్ని మనం డ్యామేజ్ చేయడం అనే ఆ కర్మ అనేది ఏమవుతుందంటే వచ్చే జన్మలో ఏం చేస్తుందంటే <clears throat> పిల్లలు లేకుండా అనేది పొందడం అనేది జరుగుతుంది. అలాగే యాక్సిడెంట్లో ఎవరైనా కాలు డ్యామేజ్ అయ్యి పడ్డారంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా ఆ కాలుని మాంసం అనేది తీసుకోవడం అనేది జరగడం వల్ల కర్మ ఫలితం అనేది అలా ఉందని, ఇవన్నీ ఒక ఎడ్యుకేట్ చేసేటటువంటి విధానం. ఎవరినైనా మనం బలవంతంగా భయపెట్టో చేస్తే వాళ్ళు ఇంకా మొండికేసేస్తారు. ఎడ్యుకేట్ చేయడం వల్ల ఏంటంటే ఆ క్షణంలో విననట్టు ఉన్న మనం విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత దాని మీద ఆలోచన అనేది చేసి మారడానికని కొంత ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది.
మనం ఎప్పుడైతే జ్ఞానాన్ని ఇస్తామో ఆ జ్ఞానం అనేది మన సుప్త చేతన మనస్సులోని ఆ సబ్‌కాన్షియస్ మైండ్‌కి వెళ్ళిపోయి ఉంటుంది. సో అది దాని పని చేసుకుంటూ ఉంటుంది. అదేదో ఒకరోజు విత్తనం పడిన తర్వాత మొలకెత్తి అది మొక్కై మన ముందుకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే మీరు ఈ ఎడ్యుకేట్ చేస్తున్న విధానం అనేది చాలా చక్కగా ఉందండి. అంటే ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా వారి సొంత నిర్ణయంతో వాళ్ళు మారేటట్టుగా మీరు చాలా చక్కగా వాళ్ళకి దాని తాలూకా ఉన్న ఏవైతే ఉన్నాయో ప్రభావాలు అవన్నీ కూడా చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే మీరు నేను ఒకానొక టైంలో గుడ్డు తిని ఉన్నాను అనేది చాలా డేరింగ్‌గా చెప్పారండి. ఎందుకంటే మనం చేసిన ఆ చిన్న మిస్టేక్‌ని కూడా మనకు ఒప్పుకోవడానికి చాలా ధైర్యం ఉండాలండి. అందరూ అంటారు, ఏదైనా ఒక చిన్న పని చేసుకుంటే మనం దాన్ని గొప్పగా చెప్తాం. ఈ రోజుల్లో ఎలా ఉందంటే మనం ఏ చిన్న దానం చేసినా ఏం చేసినా దాన్ని ఫొటోస్ తీసి మనం వైరల్ చేసుకోవడం అలా ఉంది. అలాగే మన వల్ల తప్పు ఉన్నప్పుడు మనం ఓకే నా వల్ల ఇది జరిగింది, నేను ఒకానొక టైంలో ఇలా చేశాను అని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం అండి. అలాగే దాని నుంచి మీరు నేర్చుకున్నారు, నేర్చుకొని మారి దాన్ని అందరికీ చూపిస్తున్నారు. అలాగే మీ వైఫ్ని కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా, మీరు పుట్టుకతోనే బ్రాహ్మణ వంశం అయ్యుండి కూడా మీ భార్యను కూడా చాలా చక్కగా ఎడ్యుకేట్ చేశారు, బలవంతం చేయకుండా. ఆవిడంతటా ఆవిడ సొంతగా నిర్ణయం తీసుకునేంత వరకు మీరు వెయిట్ చేశారు. చాలా చక్కగా చెప్పారండి. శాకాహారం కోసమా కానీ, అలాగే మీరు అందరినీ మార్చే విధానం కానీ చాలా చక్కగా ఉందండి. ఇంతటి చక్కటి జ్ఞానాన్ని మాకు మా ప్రేక్షకులకి ఇచ్చినందుకు thank you so much అండి.
Thank you అండి.
చూసారు కదండి, ప్రతి ఒక్కరూ అనుకుంటాం ఒక మగవాడి విజయం వెనకాల ఒక ఆడది ఉంటుంది అనని. అలాగే ఒక స్త్రీ యొక్క విజయం వెనకాతలు కూడా ఒక పురుషుడు ఉంటాడనేది ఈ కథలో మనకి చాలా చక్కగా అర్థమవుతుందండి. తన భార్య నాన్ వెజిటేరియన్ అయినా సరే ఆవిడ్ని ఫోర్స్ చేయకుండా, బలవంతం పెట్టకుండా, చాలా సహజ సిద్ధంగా ఆవిడ సొంత నిర్ణయం తీసుకొని ఆవిడ అంతటా ఆవిడే మానేంత వరకు ఆవిడ్ని జ్ఞానాన్ని ఇస్తూ చక్కగా ఒక స్నేహభావంతో మెలుగుతూ ఆవిడ ఎదుగుదలకి తోడ్పడ్డారండి. ఇది ఇవాల్టి శాకాహారం అండి. మరొక శాకాహారంలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్తే అండి.